నరేంద్ర మోదీ గారు పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడవ తారీఖున గుజరాత్లో వడోదరలో జన్మించారు. ఆయనకి నలుగురు అన్నదమ్ములు, ఒక సోదరి, మొత్తం ఆరుగురు సంతానం వారు. ఆయనకి ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఆర్ఎస్ఎస్ భావజాలానికి లోనై అందులో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో క్రియాశీలక రాజకీయాల్లో ప్రవేశించారు. అప్పట్లో గుజరాత్లో అధికార పార్టీలో ఉన్నటువంటి కొంతమందికి విభేదాలు రావడం వల్ల రెండు వేల ఒకటిలో నరేంద్ర మోదీకి సీఎం అయ్యే అవకాశం అయితే వచ్చింది. అప్పటి నుంచి ఆయన రెండు వేల పద్నాలుగు వరకు కూడా గుజరాత్కి ఏకంగా పదమూడు సంవత్సరాలు పరిపాలించినటువంటి సీఎంగా రికార్డు సృష్టించారు. దేశంలో ఎక్కువ కాలం సీఎంగా పనిచేసినటువంటి వారు కూడా ఈయనే ఏకదాటిగా. తర్వాత చంద్రబాబు నాయుడు తొమ్మిది సంవత్సరాలు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రధానమంత్రి అయ్యారు. ఇప్పటి వరకు కూడా ఆయనే ప్రధానమంత్రిగా పదకొండు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. ఒక పేద కుటుంబంలో టీ అమ్ముకునే ఆయన ఈరోజు ప్రపంచ దేశాధినేతల్లో ఒక పవర్ఫుల్ నేతగా, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యానికి, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు ఆయన. నరేంద్ర మోదీ గారికి మనం కూడా PR News తరపున జన్మదిన శుభాకాంక్షలు అయితే తెలుపుదాం.